అందరికీ నమస్కారం. రేపు సోమవారం రాత్రి ఎనిమిది గంటలకు రూపాయి బిళ్ళను అక్కడ పెడితే మీ కష్టాలు తీరి కోటీశ్వర్లు అవుతారు. డబ్బుకు లోటు ఉండదు. సోమవారం రాత్రి రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ కష్టాలన్నీ కూడా తేలిపోతాయి. రూపాయి బిళ్ళతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటిలో కూడా డబ్బు నిలుస్తుంది. రేపు సోమవారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేయండి. అప్పుల బాధలు, ఆస్తి వృద్ధి అవ్వడం లేదని బాధపడేవారు ఈ పరిహారం చేస్తే చక్కటి ఫలితాలు దక్కుతాయి. మరి రేపు సోమవారం రూపాయి బిళ్ళతో ఏమి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులను సంపాదించాలని కోరిక ఉంటుంది. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలడం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఎన్నో పూజలు, పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్న ఇంట్లో భార్యాభర్తలు తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. మనసు సరిగ్గా లేకపోయినా సరే ఈ సమస్య నుంచి బయటపడాలని అనుకునేవారు సోమవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. సోమవారం రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే మీకు ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అమ్మవారికి రూపాయి బిళ్ళలు అంటే ఎంతో ఇష్టం. మరి అలాంటి రూపాయి బిళ్ళతో రేపు సోమవారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఏం చేయాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మనందరం కూడా చాలా కష్టపడి డబ్బులను సంపాదిస్తూ ఉంటాము. కొన్ని కారణాల వల్ల డబ్బు మన దగ్గర ఉండకపోవచ్చు. ఎంతో సంపాదించిన డబ్బు ఉండడం లేదని బాధపడే దానికన్నా డబ్బు పొదుపు చేస్తే చేసే మార్గాలను వెతుక్కోవాలి. అందరి దగ్గర డబ్బు ఉంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం మానేస్తాం. అందుకే భగవంతుడు కూడా ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలో ముందే నిర్ణయించుకొని ఉంటారు. భగవంతుడు మనకు ప్రసాదించే డబ్బును సరిగ్గా వినియోగించుకుంటే మనం ధనవంతులుగా మారిపోతాము. డబ్బు మన చేతిలో ఉండడానికి, మన చేతి నుండి డబ్బు పోవడానికి గల కారణం మనమే. మనం చేసే పొరపాటులే. చాలామంది చిల్లర కాయిన్స్ను లోకువగా చూస్తారు. ఇప్పుడున్న కాలంలో రూపాయికి ఏం వస్తుంది అనే ప్రశ్న కూడా మన అందరికీ వస్తుంది. కానీ ఏ పూజలు అయినా సరే రూపాయి బిళ్ళను ఖచ్చితంగా వాడుతాము. వాయనం ఇచ్చేటప్పుడు గుడిలో హుండీలో హుండీలో డబ్బు వేసేటప్పుడు ఈ చిల్లర మనకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, మీకు ఉన్న కష్టాలను తొలగించుకొని కోటీశ్వరులుగా మారడానికి రూపాయి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి రేపు సోమవారం రాత్రి ఎనిమిది తర్వాత మీ భోజనం చేసే ముందు కానీ లేదా భోజనం చేసిన తర్వాత కానీ ఒక గిన్నె తీసుకోండి. గాజు గిన్నె తీసుకోండి. అందులో ఉప్పును వేయండి. ఉప్పుపై రూపాయి బిళ్ళ పెట్టి ఆ రూపాయి బిళ్ళ చుట్టూ ఏడు లవంగాలు పెట్టి రూపాయిపై పసుపు కుంకుమ వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెను మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఏ విషయంలో మీకు డబ్బు బాగా ఖర్చవుతుందో చెప్పుకొని నమస్కారం చేసుకొని ఆ గిన్నెను మీ పడక గదిలో పెట్టుకోవాలి. మీరు మంచం పైన పడుకుంటే మీకు ఎడమవైపు ఈ గిన్నెను పెట్టుకోవాలి. అంటే మంచం కింద ఎడమవైపుకు పెట్టుకోవాలి. నేలపై పడుకుంటే ఆ గిన్నెను తలుపు మూలన పెట్టాలి. ఉప్పు మరియు లవంగాలు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. చాలామంది బీరువాను లేదా లాకర్ను బెడ్రూమ్లోనే పెట్టుకుంటూ ఉంటారు. ఈ గిన్నెను మీ బెడ్రూమ్లో పెట్టుకోవటం వల్ల మీకు డబ్బు బాగా అభివృద్ధి చెందుతుంది. డబ్బు కూడా పొదుపు అవుతుంది. మరి రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే అనవసరంగా అయ్యే ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఉప్పు లవంగాలను పరిహారంలో ఉపయోగించడం వల్ల మీ సంపాదన పైపడిన చెడు దృష్టంతా కూడా పోతుంది. ఉప్పు మరియు లవంగాలు చెడు శక్తిని లాగేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ గిన్నెను సోమవారం రాత్రి ఎనిమిది తర్వాత మీ బెడ్రూమ్లో పెట్టి పడుకోండి. ఆ గిన్నెను మూడు రోజులు అలానే వదిలేయాలి. మూడు రోజులు అయిపోయిన తర్వాత గురువారం ఉదయం చీకటితో నిద్రలేచి గిన్నెలో ఉన్న రూపాయిని తీసి పక్కకు పెట్టి గిన్నెలో ఉన్న ఉప్పు లవంగాలను పసుపు కుంకుమలను ఒక కవర్లో వేసి చెత్త ఉన్న ప్రదేశాలలో పడివేయండి. ఒకవేళ మీ ఇంటి చుట్టుప్రక్కల బాగా చెట్లు ఉంటే ఆ చెట్ల మొదట్లో వీటిని పడవేయండి. వీటిని పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. తర్వాత స్నానం చేసి దీపం పెట్టుకోవాలి. ఉప్పుపై పెట్టిన రూపాయి కాయిన్ను సాయిబాబా గుడిలో కానీ లక్ష్మీదేవి గుడిలో కానీ హుండీలో వేసేయాలి. లేదా యాచకులకు బిచ్చగాళ్లకు అయినా సరే ఇచ్చేయాలి. రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేశారు కనుక ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. మీరు వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది, కోటీశ్వరులుగా మారిపోతారు. అయితే ఈ పరిహారం చేసిన వెంటనే రిజల్ట్ వస్తుందా అంటే కొంతమందికి త్వరగా వస్తుంది, మరి కొంతమందికి లేటుగా వస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు తీరుతాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది.
మరి నిష్టగా చేసిన వాళ్లకు వెంటనే ఫలితం వస్తుంది. నిష్టగా చేయని వాళ్లకు లేటుగా ఫలితం వస్తుందని పరిహార శాస్త్రం చెబుతుంది. మరి ప్రతి సోమవారం రాత్రి రూపాయితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, కోటీశ్వరులుగా మారిపోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.